బాపట్ల జిల్లా చీరాలలో వైసీపీ నేతలు ఆందోళన చేపట్టారు. గడియారం స్తంభం సెంటర్లో ఏర్పాటు చేసిన కల్తీ నెయ్యి ఫ్లెక్సీలను తొలగించాలంటూ రోడ్డుపై బైఠాయించి నినాదాలు చేశారు. కల్తీ నెయ్యిపై కూటమి ప్రభుత్వం చేస్తున్న అసత్య ప్రచారాన్ని మానుకోవాలని డిమాండ్ చేశారు. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఫ్లెక్సీని అక్కడి నుంచి తొలగించి వైసీపీ నేతల్ని చెదరగొట్టారు. వైసీపీపై తప్పుడు ప్రచారం చేస్తున్న కూటమిని వెంకటేశ్వర స్వామి ఏమాత్రం క్షమించరని, ప్రజలు కూటమిని చీదరించుకుంటున్నారని చీరాల వైసీపీ అధ్యక్షులు Yatham Meribabu, వైసీపీ నాయకులు Gavini Srinivasa Rao మండిపడ్డారు.
ఉన్న ప్రజలందరికీ మేము తెలియజేస్తున్న విన్నపం, కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఆల్రెడీ అనేక తప్పుడు తడకలైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం మీద సిట్టు ఏదైతే ఇచ్చిందో ఆ నివేదిక కూడా మళ్ళీ కరెక్ట్ కాదని, కెమికల్స్ ఉన్నాయని, మనుషుల యొక్క ఏదైతే మనోభావాలని, హిందువుల యొక్క మనోభావాలని రెచ్చగొట్టే రీతిలో ఈ రకమైన వైఖరి చేయటం తప్పని, అభివృద్ధి మీద సూపర్ సిక్స్ మీద ఇచ్చేయమని యాభై నెలలు చీరాల మున్సిపల్ కౌన్సిల్ ప్రశాంతంగా జరిగింది. పట్టుమని పది నెలల్లో నాలుగు కౌన్సిల్ మీటింగులు జరపలేకపోయారయ్యా. మీరు కౌన్సిల్ మీటింగ్ జరిపి అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ఎక్కడన్నా ఒక పార మట్టి అయ్యింది, ఎక్కడన్నా అభివృద్ధి గురించి ఆలోచించండి. చీరాల అన్ని మున్సిపాలిటీలో బడ్జెట్ జరిగిపోయింది, చీరాల మున్సిపాలిటీలో మాత్రం బడ్జెట్ జరగల. మరి ఏమైపోతుందో ప్రభుత్వం ఆలోచించకుండా అన్ని ఊర్లో ఫ్లెక్సీ మాత్రం పెట్టాం, మా ఊర్లో కూడా మేము ఫ్లెక్సీ తీసుకొచ్చి పెడతాం అనే తంతుని మాని అన్ని ఊర్లో డెవలప్మెంట్ ఎటు లేదు, కానీ ఎక్కడైనా ఏదైనా డెవలప్మెంట్ చేసే ఆలోచన కలిగి ఉండాలని, తప్పుడు రాతలు ఇప్పటికైనా మానుకోవాలని, ఇలాంటి తప్పుడు ఫ్లెక్సీలు ఇమీడియట్ గా తీసేయాలని, ఈ ఫ్లెక్సీ ఇక్కడ నుంచి తీసేసేంత వరకు ఇక్కడే ధర్నా చేస్తామని మేము తెలియపరుస్తూ ఉన్నాం.
ఫ్లెక్సీ పెడితే దాన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి మేము అడ్డం తిరిగితే పోలీసులు సాక్షాత్తు పోలీసులందరూ కూడా తీసుకెళ్లిపోయి స్టేషన్లో పెట్టుకున్నారు. ఆ స్టేషన్లో పెట్టిన మరి ఆ ఫ్లెక్సీ గణేష్ దగ్గర ఎలా వచ్చింది? పోలీసుల మీద కూటమి వాళ్ళు దౌర్జన్యం తెచ్చారా? పోలీసులే పంపించారా? మాకు తెలిసింది ఏంటంటే టీడీపీ వాళ్ళకంత లేదు, టీడీపీ వాళ్ళు ఫ్లెక్సీ తెచ్చి కట్టే అంత సీన్ లేదు. కానీ పోలీసులు తీసుకొచ్చారు, కట్టారు. పోలీసులు ప్రోద్బలంతో కట్టారు. పోలీసులే ఇలా గొడవలు సృష్టించి కేసులు పెడతా ఉంటే సామాన్య ప్రజలకు ఎడ జరిగిందనే ఉద్దేశంతో మేము విన్నవించుకుంటా ఉన్నాం. ఎక్కడైనా సరే చీరాల్లో ప్రశాంతమైన వాతావరణం నడుస్తూ ఉంది, ప్రశాంతంగా ఉంచండి. గొడవలు పెడతానికి, గొడవలు సృష్టించడానికి మీరు రెడీ చేసి చెడ్డ పేరు తెచ్చుకోకూడదు అని చెప్పేసి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.